రీసెంట్గా మేమైతే తిరుమల వెళ్ళామండి. సో మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే తిరుమల వెళ్ళిన తర్వాత మా జర్నీ ఎలా జరిగింది అంటే అక్కడ ఎన్ని డేస్ స్టే చేసామో, అదేవిధంగా దర్శనానికి ఎన్ని గంటలు పట్టింది, మేము సర్వదర్శనానికి వెళ్ళామా లేదంటే టికెట్ బుక్ చేసుకొని వెళ్ళామా, అండ్ అక్కడ రూమ్స్ తీసుకొని ఉన్నాము, సో రూమ్ కాస్ట్ ఎంత పడుతుంది అనేది అయితే చూద్దాము. అదేవిధంగా కొన్ని పొరపాట్లు కూడా అంటే జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే మేము ఈ అంటే ఈ తిరుమలలో దర్శనం అయ్యే వరకు మేము ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ చేసామనేది ప్రతిదీ కూడా ఇందులో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరికొకరికి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తిరుమల అయితే వెళ్ళామండి. అంటే మాకు కరీంనగర్ నుండి సెవెన్ థర్టీకి ట్రైన్ ఉంది. సో మేము సిక్స్ థర్టీ వరకే రీచ్ అయ్యాం కాబట్టి ఇక మా అయితే పైన అప్పర్ అప్పర్ ఏమో త్రీ బర్త్ వచ్చాయి, ఇంకా లోయర్ ఏమో టూ బర్త్స్ వచ్చాయి. అంటే ఫైవ్ మెంబర్స్కి ఏసీ బుక్ చేసుకున్నాం కదా, చాలా చల్లగా ఉండే. సో మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, వాళ్ళైతే బెడ్షీట్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు, మనం కూడా తీసుకెళ్తాం కదా. సో అవి మనకు నచ్చుకుంటే మన దగ్గర బెడ్షీట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. అంటే ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కారు కదా, చా సో చాలా ఎగ్జైటెడ్గా చాలా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ కరీంనగర్ నుండి ట్రైన్ స్టార్ట్ అవ్వడం కాబట్టి ఇంకా అందరూ ఎక్కలేదు. సో వేరే వాళ్ళు వచ్చే లోపల మేమైతే కింద అంటే ఇక్కడ పక్కన టూ సీట్స్ ఉన్నాయి కదా, సో అక్కడ వాళ్ళు వచ్చే వరకు డిన్నర్ అయితే చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది కదా ఎవరు లేక ముందు చేస్తే, అందుకోసమనే ఇంటి నుండి చపాతీ అయితే తీసుకొచ్చుకున్నామండి. సో చపాతీ తినేసి మళ్ళీ ఎవరి సీట్లలో వాళ్ళైతే వెళ్ళాము. ఇక కింద నేను అమ్మ పిల్లల్ని వేసుకొని పడుకున్నాము. మా హస్బెండ్ మామయ్య అండ్ మా నాన్న ఏమో పైన అప్పర్ బర్త్లో వెళ్ళి పడుకున్నారు. యాక్చువల్గా నైట్ సెవెన్ థర్టీకి కదా ట్రైన్. సో మేము మార్నింగ్ రీచ్ అయ్యే వరకు ఎయిట్ థర్టీ టు నైన్ అలా అయింది. ఇక్కడ ట్రైన్ దిగిన తర్వాత ఈ మనమైతే ఇది ఫ్లైఓవర్ ఎక్కి అటు సైడ్ అయితే డౌన్ సైడ్ అయితే వెళ్ళాలండి. తిరుమల మీదకి అంటే కొండపైకి వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి, అలాగే ఈ ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. మేమైతే ఈ ప్రైవేట్ వెహికల్ తీసుకున్నామండి. ఎందుకంటే లగేజ్ ఎక్కువ ఉంది, పిల్లల్ని పట్టుకొని ఎక్కడం దిగడం కొంచెం ఇబ్బంది అవుతుంది అనుకొని ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. సో ఈచ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇక్కడైతే చెకింగ్ అనేది ఉంటుందండి. ప్రతి వెహికల్ ప్రతి ఇంకా వెహికల్ చెక్ చేసేటప్పుడు అందరూ దిగాల్సిందే అండి, వెహికల్లో ఎవరు కూడా ఉండకూడదు. మనము బస్సులో వెళ్ళినా ప్రైవేట్ వెహికల్లో వెళ్ళినా కూడా మనకు బస్ స్టాండ్లో దింపాలా, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దింపాలని అడుగుతారండి. నా చాయిస్ ఏంటంటే జీ మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగితే రూమ్స్ దగ్గరగా ఉంటాయండి. సో సిఆర్ఓ ఆఫీస్ అందుకని మేమైతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దింపమని చెప్పాము, వాళ్ళు అక్కడే దింపారు. అక్కడైతే రూమ్స్ అంటే మనకు ఫిఫ్టీ రూపీస్ నుండి కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా మేము ప్రైవేట్ వెహికల్లో వెళ్ళామని చెప్పాం కదా, సో కొండపైన అయితే అక్కడక్కడ ఆపి మేమైతే ఫోటోలు దిగాము. బస్సులో అయితే నార్మల్గా ఇలా ఆపరు కదా, సో మాకైతే తనైతే డ్రైవర్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడండి. మేము ఎక్కడ ఆగమన్నా అక్కడ ఆగి ఫొటోస్ దింపుకున్నాము. సో పై మనమైతే కొండపైకి వెళ్తుంటే కిందికి చూస్తుంటే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఆ తిరుమల వెళ్తే మన మనసు అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
ఇంకా ఏంటంటే నార్మల్గా ఈ కొండపైకి రీచ్ అవ్వడానికి థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందండి. మాకైతే ఎక్కువ టైమే పట్టింది, ఎందుకంటే మేమైతే ఆక్కుంటూ ఆక్కుంటూ వెళ్ళాము. అండ్ వెహికల్ కూడా మధ్యలో ఒకసారి ట్రబుల్ ఇచ్చింది. సో అలా మాకు ఇంకా కొంచెం లేట్ అయితే అయింది. ఇక మేమైతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరకి వెళ్ళామని చెప్పాం కదండి. ఇక్కడ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు. అంటే నార్మల్గా fifty rupees, hundred rupees, thousand rupees ఇలా ఉంటాయండి రూమ్స్. అయితే కా ఏంటంటే fifty rupees, hundred rupees room మనం తీసుకున్నట్లయితే అది మనకు అలాట్ చేయడానికి, అంటే రూమ్ అలాట్ అవ్వడానికి మనకు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుందండి ఆ మెసేజ్ రావడానికి రూమ్ అలాట్ అయిందని. సో అప్పటి వరకు కూడా ఇక్కడ బయట అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. మేమైతే ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, అన్ని అవర్స్ వెయిట్ చేయలేము. అండ్ అలాగే మాది సర్వదర్శనం, అంటే ఎలాంటి టికెట్ కూడా లేదు. సో ఈ అవర్స్ అన్ని ఇక్కడ వేస్ట్ చేసేసుకుంటే మళ్ళీ అక్కడ దర్శనానికి అయితే కట్టొచ్చు కదా. సో రూమ్ కూడా తీసుకుందాము ఎలా అయితే అలా అని థౌజండ్ రూపీస్ రూమ్ అయితే తీసుకున్నామండి. పంచజన్యం అని అందులో మాకు వచ్చింది. చాలా బాగుందండి, చాలా లగ్జరియస్గా ఉంది రూము. అండ్ ఆ థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ కంటే ఇంకెక్కువ వర్తే అనిపించింది. సో సూపర్ హాట్ వాటర్ కానీ క్లీనింగ్ కానీ ఎవ్రీథింగ్ is good అండి. అండ్ ఒకటి double cot bed and single bed provide చేశారు వాళ్ళైతే. చాలా బాగుంది. ఇంకా మీరు ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ రూమ్ అంటే ఇంకా మాకు ఏ టెన్షన్ లేదు, మేము five to six hours wait చేస్తాము, మాకు ఆ రూమే కావాలి అనుకుంటే మాత్రం వెయిట్ చేసి ఆ రూమ్ అయితే తీసుకోవచ్చు. సో మీ రూమ్లు తీసుకున్న తర్వాత అందరం అయితే తలనీలాలు సమర్పించేసి స్వామివారి దర్శనానికి అయితే లైన్ కట్టామండి. సో స్వామివారి దర్శనం శిలాతోరణం నుండి అయితే మేమైతే వాక్ చేసుకుంటూ వెళ్ళాము. శిలాతోరణం వరకు కూడా ఈ సిఆర్ఓ ఆఫీస్ మనకు వచ్చిన రూమ్ నుండి కూడా మళ్ళీ ప్రైవేట్ వెహికల్ తీసుకొని అక్కడైతే దిగాము. అక్కడ నుండి మాకైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి లైన్ కడితే మార్నింగ్ అంటే ఫోర్ ఓ క్లాక్కి అలా దర్శనం అయిందండి. సో చిన్న పాపకి చాలా ఫీవర్ వచ్చిందండి. మేము ఒక మొబైల్స్ తీసుకెళ్ళలేదు, అడిషనల్గా ఫుడ్ అంటే అది తీసుకెళ్ళాము. బట్ పాపకు ఫీవర్ వచ్చి ఏం తినలేదు. అక్కడ మనకి వాటర్ కానీ ఇంకా దద్దోజనము, పాలు ఇలా చాలా ఇచ్చారు లైన్లో, బట్ ఏమీ కూడా తినలేదు పాప. నా సజెషన్ ఏంటి అంటే ఏమైనా మీరు తినేటివి ఇంటి దగ్గర నుండి చేసుకొని వెళ్తే తీసుకొని వెళ్ళండి. అండ్ మొబైల్స్ కూడా తీసుకెళ్ళొచ్చండి. మధ్యలో కౌంటర్ వస్తుంది. సో అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మనకు బయటకు వచ్చిన తర్వాత టోకెన్ ఇస్తారు కదా, దాన్ని బట్టి మనం బయట తీసేసుకోవచ్చు. పిల్లలు ఉంటే మాత్రము మీరు ఖచ్చితంగా టికెట్ బుక్ చేసుకొని వెళ్ళండి. మా పాప అయితే చాలా ఏడ్చింది. అసలు నైన్టీన్ అవర్స్ జర్నీ అంటే అసలు మామూలుగా లేదండి, చాలా కష్టమైంది. సో ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైనా లేకుంటే ఇది వరకు వెళ్ళిన వాళ్ళైనా కానీ టికెట్ అంటే ఒకవేళ ముందు వెళ్ళినా కూడా అక్కడైనా టోకెన్స్ దొరుకుతాయి కదా మనకు, అక్కడైనా కూడా మీరు టికెట్ తీసుకొని వెళ్ళండి తప్పకుండా. ఎందుకంటే దర్శనానికి అందరూ రన్నింగ్ చేసుకుంటూ అసలు పిల్లలు ఉన్నారని కూడా చూడరండి, ఒక్కొక్కరిని నెట్టేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. మేమైతే అసలు టికెట్ బుక్ చేసుకొని రావాలనిపించింది. బట్ కాకపోతే ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అండి. ఇన్ని గంటల కష్టం కూడా మాకేం అనిపించలేదండి. ఆ స్వామివారిని చూసాక అంత హాయిగా ఉంది. ఒక్కసారి స్వామివారి దర్శనం అయిన తర్వాత ఇరవై గంటల జర్నీ కూడా మాకైతే ఇరవై నిమిషాల లెక్క కూడా అనిపించలేదండి, అంత బాగా అనిపించింది. అండ్ ఇంకా కాలినడకన వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎక్కడ కాలినడకన వెళ్ళే వాళ్ళకి ఆ మార్గంలోనే వాళ్ళకైతే టికెట్లు అనేది ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా మనం దర్శనానికి ఉన్న లైన్లోనే మనిషికి ఒక లడ్డు, అంటే లడ్డుది కూడా ఒక టికెట్ అనేది ఇస్తారు. అండ్ ఎక్స్ట్రాగా లడ్డు తీసుకోవాలనుకుంటే ప్రతి లడ్డుకి యాభై రూపాయలండి. ఒకవేళ పెద్ద లడ్డు కావాలంటే టూ హండ్రెడ్ రూపీస్. అంతేకాకుండా ఇంకా అక్కడే మనకు వెంగమాంబ ఇది అన్నదాన సత్రం అయితే ఉంటుందండి. సో మనము అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుండి భోజనం అయితే స్టార్ట్ అవుతుందండి. సో మేము దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే వెంగమాంబ అన్నదాన ఆ సత్రంలో అయితే అన్నం తినేసి అయితే మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళామండి. తర్వాత రోజు మేమైతే ఒక మళ్ళీ ప్రైవేట్ వెహికల్ తీసుకొని అక్కడ ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా తిరిగాము. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching. Please do subscribe my channel.